Hi viewers, నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందుగానే అంతకుముందు కూడా పలు సందర్భాలు చెప్పున్నాను, వాలంటీర్లకు సంబంధించి స్టార్టింగ్లోనే ఎందుకు ఈ వ్యవస్థ వద్దు కదా అన్న. బట్ మొత్తానికి వాళ్ళు నడిచాయి. ఆ నడుస్తున్న ముందు నేను ఏమన్నాను, అయ్యో వాలంటీర్లు మీకు జాబ్ నోటిఫికేషన్ ఇమ్మని అడగండి అంటే కొంతమంది కామెంట్లు పెట్టారు, సార్ మేము చదువుకుంది పది, మేము చదువుకుంది ఏంటో ఏమొస్తాయి సార్ జాబులు, ఊర్లోనే ఈ వాలంటీర్గా ఉండి ఐదు వేలు వస్తుంది, ఆ ఊళ్ళో ఏదో పని చేసుకుని బతుకుతున్నామండి అన్నారు. ఇప్పుడు వీరికి సంబంధించి టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, కూటమి గవర్నమెంట్, మీరు ఎవరైతే రిజైన్ చేయకుండా వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకి పదివేల రూపాయల వేతనం ఇచ్చి స్కిల్స్ పెంచేలాగా చేస్తాం, తద్వారా మీరు మీ సొంతగా నిలబడేలాగా మీ ఊర్లో ఉండి ముప్పై వేలు సంపాదించుకునేలా మేము చేస్తామని చెప్పున్నారు. ఎన్నికల్లో గెలిచారు వాలంటీర్లు. గెలిచినప్పటి అంటే ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వాలంటీర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. సో నాకు వాలంటీర్ సిస్టమ్ అసలు ఇష్టం అలా, బట్ ఉన్నారు. దాని మన సబ్స్క్రైబర్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఏంటి సార్ మా పరిస్థితి అని. నేను రెండు మూడు సందర్భాలు చెప్పినా, good news to volunteers, good news to volunteers అని చెప్పి. Jaganmohan Reddy గారు mega D S C mega D S అన్నట్టు ఈ గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ చెప్తున్నాను తప్ప కనిపించట్లేదు అక్కడ. సో నేను ప్రాక్టికల్గా మాట్లాడాను జర్నలిస్ట్గా. ఇప్పుడు రేపు ఆగస్టు ఒకటిన ఇచ్చే పింఛన్లు కూడా సచివాలయ సిబ్బందితో ఇమ్మని చెప్పేసి అన్నారు. వాలంటీర్లు ఇన్వాల్వ్ చేయాలి. ఈ డోలా వీరాంజనేయ స్వామి ఎవరైతే ఉన్నారో, ఈ వాలంటీర్ల శాఖ సంబంధించిన మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారు, వాలంటీర్లని ఎలా వినియోగించుకోవాలి ఏంటంటే కసరత్తు జరుగుతూ ఉంది, ఉన్నటువంటి వాళ్ళు మేము తీసేయము అన్నారు. అయితే ఇప్పుడు వాలంటీర్లు అంతా అడుగుతున్నది ఏంటి, ఎలాగైతే టెట్ రాసి బీఈడీలు చేసిన వాళ్ళు కానీ మెగా డిఎస్ ఎదురు చూస్తున్నారో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో, అలా ఇప్పుడు అఫ్కోర్స్ గవర్నమెంట్ వచ్చి రెండు మూడు నెలలు అవుతుంది, నేను కాదంటలా, కానీ ఒక మాట అనేది ఇంకా రావట్లేదు, ఎలా వీళ్ళని వాడాలి ఏంటని. దాంతో ఈ వాలంటీర్లు ఏమవుతున్నారు, కొంతమంది నెలల నుంచి ఐదు వేలు కూడా ఇవ్వట్లేదండి మాకని అంటున్నారు. దాన్ని వాళ్ళకి ఇచ్చే ఐదు వేలు ఇవ్వట్లా, తర్వాత వారు అసలు ఉంటారో లేదో తెలియటం వల్ల, వాళ్ళు ఉంచుతామని అంటున్నారు, ఎలా వాడతారో ఏంటో తెలియటం వల్ల. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? స్టేట్ గవర్నమెంట్ ఇప్పటికైనా ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్లని ఉంచుతామా తీసేస్తామా క్లారిటీ ఇచ్చి, ఉంచేటట్టు ఎప్పటి నుంచి వేతనం ఇస్తారు ఏంటని చెప్పండి. అంటే టైం పట్టేలా ఉంటుంది, పలానా టైంలో మేము చెప్తాం అని చెప్పండి. నేను మరలా చెప్తున్నా, రెండు నెలలే కాబట్టి అయ్యింది, టైం తీసుకోండి, ఇంకో మూడు నెలలు నాలుగు నెలలు రెండు మూడు రోజులు రెండు మూడు వారాలు తీసుకోండి. అప్పుడు ఏం చెప్తారు మీరు, పలానా టైంలోపు వాలంటీర్లకి వేతనం పదివేలు ఇస్తాము అప్పటి నుంచి, అండ్ ఈ లోపు వాళ్ళ చేత ఏ పనులు చేయించము, లేకపోతే చేపిస్తే ఏం చేపిస్తాము, లేదా తర్వాత ఏం వాడతాం ఏంటి అన్నీ అప్పుడే క్లారిటీ ఇస్తాం. సింపుల్గా చెప్తాను చూడండి, వాలంటీర్లు ఎదురు చూస్తూ ఉన్నారు, మా సేవలు వాడుకుంటారా లేదా.
అసలు మమ్మల్ని ఉంచుతారా లేదా, మాకు ఇస్తామన్న పదివేలు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అని చెప్పేసి. అటువంటప్పుడు మీరు ఉంటారు, మిమ్మల్ని ఉంచుతాం, మిమ్మల్ని వాడతామని నాకు చెప్తున్నారు తప్ప, ఇదిగో పలానా టైంలోపు మేము మీకు గుడ్ న్యూస్ చెప్తాము, సో ఆ టైం పీరియడ్ మాకు ఇవ్వండి, ఇదిగో ఇంత టైము, ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ముప్పై ఒకటి, దసరా, ఇలా ఏదో ఒక టైం పీరియడ్ చెప్తే ఈలోపు వీళ్ళు ఇంకా వేరేది ఆలోచించకుండా వీళ్ళ పని వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు కూడా గుడ్ న్యూస్ వచ్చిందేమో గుడ్ న్యూస్ వచ్చిందేమో చూసుకుంటా ఉంటే పాపం ఎలా ఉండేది చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఆ వాలంటీర్ సిస్టమ్ తెచ్చి గబ్బు గబ్బు చేశాడు. ఆ సచివాలయ వ్యవస్థ, ఆ జాబ్ నేను ఇప్పుడే చెప్తున్నా, వాలంటీర్ వ్యవస్థకు కానీ సచివాలయ వ్యవస్థ నేను పూర్తి వ్యతిరేకం. ఆ సచివాలయ జాబులు, ఈ వాలంటీర్ జాబులు ఇవ్వకుండా ఏవైతే మెగా డిఎస్ అన్నారు టీచర్ పోస్టులు కంప్లీట్ చేసినా, అంగన్వాడీలు, ఏఎన్ఓలు, ఏఎన్ఎంలు అవి కానీ, group one two three four ఏవైతే ఉన్నాయో అవి కానీ ప్రాపర్గా ఉన్నవి కనుక మొత్తం భర్తీ చేస్తే బిందాస్ సూపర్గా ఉండే. కానీ ఇతను కూడా ఒక సెపరేట్ వ్యవస్థ ఉండాలన్నట్టు, పిచ్చోడి చేతిలో రాయన్నట్టు, కోతి కొబ్బరి చెప్ప అన్నట్టు, అధికారం మనకు ఉంది కదరా అన్నట్టు, రూల్స్ ఫాలో అవ్వకుండా ఏం లేకుండా వాలంటీర్ వ్యవస్థ. అండ్ ఈ సచివాలయ సిబ్బంది సం చూసుకుంటున్నప్పుడు అసలు ఆ ఉన్నటువంటి పోస్టులు ఏవైతున్నాయో దేనికి హెల్ప్ అవుతాయి ఏంటి అనుకున్నప్పుడు కొంతమంది ఖాళీగా ఉన్నారంటున్నారు. ఈ కొంతమంది వచ్చి సచివాలయ సిబ్బంది కింద కామెంట్ పెడతారు, భలే వాళ్ళని మీకు తెలియదు, మేము సచివాలయ సిబ్బంది, మేము తెగ పని చేస్తున్నాం అన్నారు. అయినా మేము తప్పు పడతలేదు, బట్ ఆ వ్యవస్థ అనేది ఏదైతే కరెక్ట్ అయితే కాదు. రానున్న రోజులలో ఈ సచివాలయ సిబ్బందిని కూడా గవర్నమెంట్ వాడు వేరే వేరే డిపార్ట్మెంట్లో ఎలా కట్ చేస్తారని అంటున్నారు. సో ఇవన్నీ అయితే టైం పట్టిద్దాం. ఈ టైం ఎంత అన్నది వీళ్ళు చెప్తే వాలంటీర్లు అన్న వాళ్ళు ఎదురు చూడకుండా సైలెంట్గా అయితే ఉంటారు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి సచివాలయ సిబ్బంది చేతే పింఛన్లు ఇప్పిస్తున్నారు అంటే మనల్ని వాడుకోరా, మనల్ని తీసేశారా, ఆల్రెడీ సాక్షి వైసీపీ రెడీ అవుతారు. మరలా రేపు ఒకటో తారీఖు పింఛన్లు అందరికీ ఇంటి ఇస్తున్నారు వాళ్ళు చూడరు. వాలంటీర్లు మోసం చేశాడు Chandrababu, వాలంటీర్లు దగా చేశాడు Chandrababu, మాట తప్పాడు Chandrababu, ఇదే హడావుడి చేస్తారు వాళ్ళు. పాప తెలియ కొంతమంది అమాయకులు వాలంటీర్లు మళ్ళీ హడావుడి వాళ్ళు కూడా. ఈ వేలో మరల రెండు పోస్టులు పెట్టినా తేడాగా బిహేవ్ చేసినా వాళ్ళని కూడా మరలా తీసేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో వాలంటీర్లు కొంచెం ఓపికతో ఉండండి. అండ్ ఈ వీడియో ఖచ్చితంగా నేను పంపించడం కూడా పంపిస్తాను. ఇదిగో ఈ టైం పీరియడ్ లోపు మేము మీకు చెప్పాల్సిన గుడ్ న్యూస్ చెప్దామని ప్రభుత్వం నుంచి న్యూస్ వచ్చేలా చూద్దాం.